కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కొత్తగూడెం మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ పెద్దలు జాల జానకిరెడ్డి గారు, అలాగే మాజీ జడ్పీటీసీ సభ్యులు ఎర్రంశెట్టి ముత్తయ్య గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మాజీ కౌన్సిలర్ కళా భాస్కర్ గారు, కనగాల నారాయణ గారు, సత్యనారాయణ గారు, మన సంజీవ్ గారు, అలాగే కందిపూడి రాము గారు, మహేష్ గారు, శాంతివర్ధన్ గారు, కుమారరాజు విజయ్ గారు, అలాగే ఎర్రంశెట్టి మధు గారు, అలాగే రాంబాబు, ఓలపల్లి రాంబాబు గారు, వెంకటేష్ సీన్ గారు, భార్గవ్ గారు, సుందర్ గారు, పద్మ శ్రీనివాస్ గారు, శ్రీపాల్ సత్యనారాయణ గారు, పాకాలపాటి రోషన్ చౌదరి గారు, అలాగే కాపతి వెంకటాచారి గారు, చింతా నాగరాజు గారు, అందరికీ నమస్కారాలు. మన ప్రియతమ నాయకురాలు, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మాజీ ప్రధాని దివంగత ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా, జయంతి సందర్భంగా రేపు పాల్వంచ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇటీవల కొద్దిగా శిథిలావస్థలో ఉన్న ఇందిరాగాంధీ విగ్రహానికి మరమ్మతులు చేపించి మళ్ళీ పునర్నిర్మాణం జరిపి మన ప్రియతమ నాయకుడు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కొరెం వీరయ్య గారి చేతుల మీద రేపు ప్రారంభోత్సవం జరుగుతున్న సందర్భంగా మనం అందరం కూడా కాంగ్రెస్ కార్యకర్తలు ఐకమత్యంగా రేపటి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిన బాధ్యత అందరి మీద ఉంది. అలాగే ఇందిరాగాంధీ విగ్రహం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అనేక ఒడిదుడుకుల పరిస్థితుల్లో అక్కడ నెలకొల్పడం జరిగింది కంప్లైంట్ సెంటర్లో. దానికి ముందు అప్పటి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు సోదరులు చింతా వెంకట్రావు గారి నాయకత్వంలో ఆ సెంటర్లో ఆ ప్లేస్ అనేది ఏర్పాటు చేయడం వల్లనే ఇప్పుడు మనం ఇందిరాగాంధీ విగ్రహం నెలకొల్పడానికి అవకాశం వచ్చింది. తద్వారా తర్వాత ఏంటంటే పరిణామాల్లో అక్కడ కొంతమంది భాస్కర్లాటలు, కొంతమంది అక్కడ విగ్రహానికి పూనుకోవటం, ఆ సెంటర్లో భారీ ఎత్తున అప్పటి విగ్రహాన్ని నెలకొల్పి దరిదాపుగా దమ్మపేట సెంటర్ అంటే ఇందిరాగాంధీ సెంటర్ అనే టైప్గా అప్పట్లోనే ప్రచారం జరిగింది. పోను పోను రోడ్డు వైడనింగ్లో కాంగ్రెస్ కార్యకర్తలు 10 మంది జైలుకి పోయి కూడా ఆ ఇందిరాగాంధీ విగ్రహం కోసం చాలా అక్కడ అంటే ఘర్షణ పడటం జరిగింది. దాని పర్యవసానంగా తర్వాత అక్కడ ప్లేస్ అనేది హై మాస్ట్ లైట్స్కి ఉపయోగించే పరిస్థితుల్లో మేమందరం పోయి మళ్ళీ ఆ ప్లేస్ని అడ్డుకొని మనం అందరం కూడా దాన్ని మళ్ళీ క్యాచ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ ఇందిరాగాంధీ విగ్రహ ప్రతిష్ట అనేది చాలా కీలకమైనది. రేపటి కార్యక్రమంలో ఇందిరాగాంధీ విగ్రహాన్ని అక్కడ నెలకొల్పి ముందు ముందు రోజుల్లో దాన్ని భారీగా అంటే ఆ సెంటర్లోనే విగ్రహాన్ని కూడా పెద్దగా పైకి లేపించి కాంస్య విగ్రహం నెలకొల్పేలా ఆ సెంటర్ని ఇందిరాగాంధీ సెంటర్గా చేసేలా ఒక ఫౌంటైన్, హైమాస్ట్ లైట్స్, అక్కడ కూడా లైటింగ్ వచ్చి ఒక అంటే కొత్తగూడెం నియోజకవర్గంలోనే జిల్లాలోనే ఆ సెంటర్ అనేది భారీగా కళ్ళు మిరుమిట్లు గొలిపేలా చేసేలా మనందరం కూడా కృషి చేయాలని కోరుకుంటూ రేపటి కార్యక్రమాన్ని మనందరం కూడా విజయవంతం చేయడంలో పాల్పంచుకుందామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.